అతనికి కావలి ఉండుటకు నాకు 4 చతుష్టయములు.
సైనికులకు
అంటే చతుష్టయములు అంటే ఎట్లంటే 4 దిక్కుల, ఎన్ని దిక్కులు ఉంటాయి మనకి? 4 దిక్కులు ఉంటాయి. ఒక దిక్కులో ముగ్గురు, ఒక దిక్కులో ముగ్గురు, ఒక దిక్కులో ముగ్గురు. నేనున్నానంటే అటు 3, ఇటు 3, ఇటు 3, ఇటు 3, మొత్తం ఎంత? 12 మంది. ఒకడేమో ఒక సంఖ్యలేసి ఒకవైపునుంటాడు సంఖ్యలతో బంధించి, ఇంకోడు ఇంకో సంఖ్యలేసి బంధించాడు. ఇప్పుడు ఎన్ని బందీ? 2 బంధకాలు. అక్కడ ఇద్దరు మనుషులు, చుట్టూరు 12 మంది. అలా ఏర్పాటు చేసాడు, బయటికి రావడానికి లేదు. అపవాది కూడా నీకు ఎన్ని బంధకాలు వేసాడు నాకు తెలియదు, ఏ మూల నుంచి వేసాడు నాకు తెలియదు. ఈ రాత్రికాల సమయమందు ప్రైజ్ the lord, ఆ సంకెళ్ళన్నీ ఊడి తెగిపడునుగాక, ప్రతి బంధకాలు తెగిపోవునుగాక.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడిను.
సంఘమైతే
చెప్పండి కూడా, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. Praise the lord. ఈ రాత్రికాల సమయములో సంఘముగా కూడుకున్న మనము ఎవరు ఏ బంధకాల్లో ఉన్నారో, ఎవరు ఏ సంగిలి చేత బంధించబడి ఉన్నాడో, అపవాది నలుదిశలా వారి కుటుంబాలను, ఫ్యామిలీలను వ్యక్తిగతముగా బంధించి ఉంచాడు. ఇక నా చేతులోంచి జారిపోడు, ఇక నీ వల్ల కాదు. ఏ కోణంలో చూసినా వీడు నా బంధకంలో ఉన్నాడు, నేను గట్టిగా బంధించి వేశాను, త్రాగుడి చేత బంధించి వేశాను, వ్యభిచారం చేత బంధించి వేశాను, ఆర్థిక లోటులతో సంకెళ్ళు వేశాను, అవమానంతో సంకెళ్ళు వేశాను, వీటన్నిటితో సంకెళ్ళు వేశాను. ఇక సంకెళ్ళు తెంపుకుని వెళ్ళడానికి వీడికి ఛాన్స్ లేదనుకుంటున్నాడు. కానీ ఒక నిరీక్షణ, సంఘం అత్యాసక్తితో ప్రార్థన. చెప్పకూడదు పడే అని ఆవలింతలు కొట్టే ఎలా షార్ప్గా ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి అసలు నిద్ర అనే మాట మర్చిపోయారు. సంఘం అత్యాసక్తితో ఏ వేళ రాత్రి వేళ ప్రార్థన చేస్తుంది. ఎక్కడున్నారు పేతురు? సరే సార్, మన గృహాల్లో బంధకాలు ఉన్నాయి, మన గృహాల్లో సంకెళ్ళు ఉన్నాయి. అపవాది నలుదిశలా బంధించాడు, అనేక సమస్యలు పెట్టాడు. వీటన్నిటి నుంచి రాత్రి కాలం ముందు విడిపించబడడానికి మీరు అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయాలి. ఆమేన్, ఆమేన్. ఈ పేతురు సంఖ్య నుంచి రాత్రి కాలం ముందు విడిపించబడడానికి మీరు అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయాలి. ఆమేన్, ఆమేన్. ఈ పేతురు సంఖ్యలు విడిపోయినట్టు, విచ్చిపోయినట్టు, బంధకాలు తెగిపోయినప్పుడు దేవదూత మన గృహాలకు వచ్చునుగాక.
మన గృహాలు వెలుగుతో నింపబడునుగాక. పేతురు మాట్లాడుతున్నప్పుడే ఆ దేవదూత వచ్చి లేపింది, లే పేతురు, ప్రైజ్ లార్డ్. అలా మన కుటుంబంలో రాత్రికాలం మందు దేవదూత వచ్చి మనం లేపునుగాక, మన సంఖ్యలు లయమై ఉనుకోక, మన బంధకాలు వెళ్ళిపోవునుగాక, ప్రతి బంధకం ఇచ్చిపోవునుగాక. రేపు నుంచి పేతురులాగా ఆమేన్ ప్రతి గృహం వెలుగుమయమవునుగాక. Praise lord. రాత్రి వేళ ఏకాంతముగా అందరు నిద్రపోతున్నప్పుడు చక్కగా ప్రభుతో మాట్లాడచ్చు. ఆ అనుభూతి, ఆ మధురమైన క్షణాలు ఎంత స్వేచ్ఛగా తనివి తీరదు. నీకు నిద్ర రాదు శరీరాన్ని. దేవుడు నీతో మాట్లాడితే ప్రైజ్లా డీప్ స్లీప్ కన్నా ఎక్కువ ప్రైజ్లా. రాత్రి వేళ ఏకాంతముగా ప్రభుతో చక్కగా ముచ్చటించవచ్చు ప్రార్థనతో. మనకు అయ్యేందుకు కొడితే ఏదన్నా మనకు మెలుగు వస్తే వామ్మో రేపు ఈఎంఐలు కట్టాలి, ఎటు కట్టాలి, రేపు ఆ పిల్లోడు ఏంది, ఈ పిల్లోడు ఏంది, ఈ జాబులో నా పరిస్థితి ఏంది, రేపు ఉండిద్దా ఊడిద్దా, రేపు టార్గెట్స్ ఎలా ఉన్నాయి, ఇవి ఆలోచిస్తారా? నీకు ఎందుకు ఇచ్చాడు సమయం? ఆయనతో గడపటానికి. Praise lord. ఇక్కడ సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తే సమస్యలు కుటుంబాల్లో ఉండవు. ప్రతి సంఘంలో ఉన్న ప్రతి కుటుంబానికి ప్రతి సంఖ్యలో అలా వెళ్ళిపోయింది. ఇక్కడ నిలబడిన సేవకుని కూడా ప్రైజ్ లార్డ్, నేను ఎక్కడికైనా వెళ్ళొచ్చు. Praise lord. ఆ భరోసా ఇస్తున్నారా? దేవుని సమ్ముఖంలో అడుగుతున్నా. Praise lord. సేవకుని గురించి ప్రార్థన వీళ్ళు చేస్తున్నారు. ఎలా? అత్యాసక్తితో. ఆమేన్. పక్కన ప్రత్యక్షమాయను. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏమైంది? ప్రత్యక్షమై అతడున్న గదిలో వెలుగు ప్రకాశించెను. Praise lord. ఆ గదంతా ఏమైంది? నువ్వు అత్యాసక్తితో ప్రార్థన చేస్తే నీ భర్త కటిక చీకటి హృదయమంతా ఆమె చీకటంతా పోయి ప్రకాశమానముగా మారునుగాక. ఆ హృదయంలో చీకటి తొలుగునుగాక, ఆ హృదయంలో మరణం తొలుగునుగాక, ఆ హృదయంలో పాపం తొలగిపోవునుగాక, ఆ హృదయంలో నుంచి శాపం తొలగిపోవునుగాక. ప్రత్యక్షమైంది దేవదూత. ఏమైపోయింది? వెలుగు ప్రకాశించిందట. పేతురు పక్కకు తట్టి త్వరగా లేమని చెప్పి అతను లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపోయిన. చప్పట్లు కూడా దేవుని మహింపరచు. గట్టిగా కొట్టు, స్తోత్రం చెప్పు.
Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి సంకెళ్ళు ఊడిపోవునుగాక. ప్రతి అనారోగ్యము సంకెళ్ళు విడిపోవునుగాక. బీపీలు తొలగిపోవునుగాక. షుగర్లు లయమవును పోవుగాక. గుండె జబ్బులు అలా కింద పడిపోవునుగాక. శరీరంలో ఏ అనారోగ్యం ఉన్నా యేసు నామములో. Praise Lord, praise Lord. అలా లక్కర సమర లక్కని. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.